ఓం శ్రీ సద్గురుభ్యో నమః.
వివేకచూడామణి 143వ శ్లోకం. దట్టమైన మేఘాలు సూర్యుణ్ణి కమ్మివేసిన తుఫాను వాతావరణంలో ప్రచండ వాయువుల చేత లోకులు వ్యధ చెందినట్లు ఎడతెగని తమోగుణం స్వస్థితిని లేదా ఆత్మను ఆవరించినప్పుడు విక్షేప శక్తి మరింత తీవ్రతరమై భయం గొలుపుతూ జీవాత్మను పీడిస్తుంది. మబ్బులు దట్టంగా పట్టి దిననాథుడైన సూర్యబింబాన్ని పూర్తిగా కనిపించకుండా చేసిన రోజును దుర్దినంగా భావిస్తారు. అలాంటి రోజు చలిగాలులు ఝంఝామారుతాలై వీస్తాయి. మనుషులు తట్టుకోలేక గడగడలాడిపోయి బాధపడుతూ ఉంటారు. అదేవిధంగా గాఢమైన అజ్ఞానం తన ఆవరణ శక్తి చేత స్వస్వరూపాన్ని పూర్తిగా కప్పివేయడం వల్ల రజోగుణ కార్యమైన విక్షేప శక్తి చెలరేగిపోయి తద్వారా మానవుడు అవివేకి అయి జన్మ మృత్యు జరా దుఃఖాల పాలవుతూ ఉంటాడు. కబళిత దిననాథే దుర్దినే సాంద్రమేఘైః వ్యధయతి హిమజంఝా వాయురుగ్రో యథైతాన్ అవిరత తమసాత్మ అన్యావృతే మూఢబుద్ధిం క్షపయతి బహుదుఃఖైస్తీవ్ర విక్షేప శక్తిః.
సర్వం శ్రీ సద్గురార్పణం.